హాయ్ అండి, ఈరోజు చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా చామదుంపల్ని బాగా కడిగి శుభ్రం చేసుకుని కుక్కర్లో వేసుకుని తగిన నీళ్ళు పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని టూ are three whistles రప్పించాలండి. తర్వాత వాటిని తీసి ఒక గిన్నెలో వేసుకుని చల్లారాక జాయిగా తొక్క తీసుకోవాలండి. తొక్క తీసుకున్నాక వాటిని రౌండ్గా చిన్న చిన్న చక్రాల్లా కోసుకోండి. అంటే తినడానికి మనకి వీలుగా ఉంటుందండి. పెద్ద పెద్దవిగా అయితే పిల్లలు తినలేరు కదండి. తర్వాత ఒక పాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకోవాలండి. వేసుకుని పోపు బాగా వేయించుకున్నాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఆ పోపు పచ్చిమిరపకాయలు మొత్తం అన్నీ బాగా వేయించుకోవాలండి. ఆ వేయించుకున్నాక నేనైతే మూడు మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలుగా తరుక్కుని వేసుకున్నానండి. మీరు కూడా అలాగే వేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి. పోపులు ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోండి. మేమైతే కారం తక్కువే తింటామండి. మీరైతే కారం చూసుకుని వేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటా ముక్కలు కూడా వేసుకుని ఆ పోపులు ఉల్లిపాయలు టమాటాలు బాగా ఫ్రై అయ్యేలా కలుపుకోండి. మీడియం స్టవ్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉంటే కలర్ మారుతుంది కానీ టేస్ట్ అయితే రాదండి. తర్వాత తగినంత ఉప్పు, పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు బాగా మగ్గాక ముక్కలన్నీ బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఆ ఫ్రై చేసుకున్న దాంట్లో ముందుగా మనం ఉడకబెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చామదుంపలన్నింటినీ వేసుకుని ఆ ఉల్లిపాయలు, టమాటా, ఈ చామదుంపలు ఒక టూ మినిట్స్ అయినా ఫ్రై చేయాలండి. వెంటనే చింతపండు పులుసు వేస్తే బాగోదండి. ఒక్క రెండు నిమిషాలైనా దాంట్లో బాగా ఫ్రై చేసుకున్నాక దాని తర్వాత మనం చింతపండుని నానబెట్టుకుని పిసుక్కుని వాటర్ తీసుకుంటాం కదండి. ఆ వాటర్ని దాంట్లో పోసుకోండి. కొద్దిగా పోసుకుని అలాగే కొంచెం వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా వాటర్ కూడా పోసుకుని పులుసు కన్సిస్టెన్సీ చూసుకోండి. దాంట్లో చిన్న బెల్లం, కొత్తిమీర వేసుకుని బాగా మరిగించుకోండి. బాగా మరిగించుకో పులుసు ఎప్పుడు ఎంత మరిగితే అంత టేస్ట్ అండి. చాలా బాగుంటుందండి. చామదుంపలు ఈ సమ్మర్లో అలా హ్యాపీగా తినేయచ్చండి. పలచగా ఉన్నవే బాగా తినగలము. లాస్ట్లో నేనైతే చిన్న సాంబార్ పౌడర్ వేసుకున్నానండి, జస్ట్ ఫ్లేవర్ కోసం. మీరు కూడా వీలుంటే వేసుకోండి. దీంట్లో బెల్లం అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా బెల్లం వేసుకుని బాగా ట్రై చేయండి. బాగా మరగనివ్వాలండి. తర్వాత కొంచెం సాల్ట్ చూసుకొని తర్వాత సర్వ్ చేసుకుంటే చామదుంపల పులుసు రెడీ రెడీ. Bye bye.